ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే తొలిది అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్రం తమిళనాడు రాష్ట్రాల మధ్య జాతీయ విద్యా విధానం అమలు విషయంలో నెలకొన్న వివాదం కొనసాగుతూనే ఉంది. త్రిభాషా సూత్రం అమలును రాష్ట్రంలో రాజకీయ, సినీ ప్రముఖులు, ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో తమిళ భాషలో నిర్వహించినటువంటి పరీక్షల్లో విఫలమైనందుకు తనను తమిళనాడు ఎలక్ట్రిసిటీ బోర్డు ఉద్యోగం నుంచి తొలగించిందని ఆరోపిస్తూ ఎం విజయ్ కుమార్ అంటే జయకుమార్ అనేటువంటి వ్యక్తి మద్రాసు హైకోర్టులో ఒకసారి ఆశ్రయించాడు. తన తండ్రి నావికా దళంలో పనిచేస్తుండడం వల్ల తాను సిబిఎస్ఈ పాఠశాలలో చదివానని అన్నారు. అందుకే తనకు తమిళం నేర్చుకోవడానికి వీలు పడలేదని తెలిపాడు. కాగా న్యాయస్థానం అతడి పిటిషన్ను తోసిపుచ్చింది. తమిళనాడు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే అభ్యర్థులు తప్పనిసరిగా తమిళ రాయడం, చదవడం నేర్చుకొని మద్రాసు హైకోర్టు మదురై బెంచ్ తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగాలకు తమిళం తప్పనిసరి అని చెప్పేసి న్యాయస్థానం వెల్లడించింది. ఎప్పుడు ప్రజల మధ్య ఉండి పనిచేయాల్సిన ప్రభుత్వ ఉద్యోగులకు మాతృభాష పైన తమిళం తెలియకపోతే రోజువారీ పనులు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించింది. ఏ రాష్ట్రంలో అయినా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర భాష వచ్చి ఉండాలని, లేకపోతే వారు తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలని ధర్మాసనం అభిప్రాయం వ్యక్తం చేసింది.